Hi friends, Nandu life style YouTube channel share and like and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మహేంద్ర 475 బండి దిగబడ్డది, ఫుల్ హిల్స్ బండి అయితే. ఈ బండి దిగబడ్డం మీరు ఎప్పుడు చూసి ఉంటారో చూడలేదో కానీ అన్న, ఇప్పుడైతే వీడియో అయితే చూడండి అన్న ఎట్లా ఉన్నదో. మా పెద్ద బోకర్ బాడ్కా అయితే ఎక్కిండు అన్న, బండి అయితే స్టార్ట్ చేసిండు అన్న. ఓ చూడండి అన్న, మా అన్న అయితే పక్క నుంచి అయితే మట్టి తీస్తాడు. అబ్బా అబ్బా చూడన్న, తాడు కట్టినాం, తాడు మీద నుంచి పైన లేస్తుంది అన్న. చూడండి అన్న, ఇట్లా బండి ఎక్కడైనా దిగబడితే ఇట్లా దీనికి మేము తీస్తున్నాం అన్న, ఇట్లా చూసి తీసుకోండి మీరు కూడా. కానీ బండి ముందట గుంజి వెనక గుంజి ఆగం చేసుకోకండి అన్న. కల్టివేటర్ ఎంత ఘోరంగా మునిగిందో ఒకసారి చూడండి అన్న. మీరు చూసి బండి ఇంత ఘోరంగా దిగబడ్డది, కట్టే పెట్టినా కానీ బయటికి వెళ్ళదన్న బండి అని మేము తీస్తున్నామంటే చూడాలి. కొంచెం నిమ్మలం కట్టే పెట్టి అది పెట్టి ఇది తీస్తే బండి ఉన్నది కూడా ఆ ఫుల్ చూలు మొత్తం వంగిపోతాయి అన్న. తాడు కట్టినాం, ఇప్పుడు ఎట్లా స్లోగా చూడండి అన్న, ఎట్లా ఘోరంగా నిమ్మలంగా పోతుందో చూడండి మీరే, చూడండి చూడండి అన్న. నిమ్మలం బోగర్ బాడుకోవు, నిమ్మలం రాని అని రానియనన్నా, రానియండి రానియండి నిమ్మలంగా. అబ్బో అన్న చూడండి అన్న, ఎంత ఘోరంగా దిగబడ్డది అది. కానీ కల్టివేటర్ అయితే చూడండి అసలు కనబడనే కనబడతలేదన్న నాకైతే. అన్న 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 కొంచెం నిమ్మలంగా, మిగల మీ చేయి గిట్ల లోపల పోగల చేయి స్లోగా. ఓకే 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 చాలు చాలు. నిమ్మలంగా అన్న, పక్క జరగండి, మీరు పక్క జరగండి. వెనక రానియండి, వెనక రానియండి అన్న గారు, కొంచెం నిమ్మలంగా. తాడు కూడా మళ్ళీ ఇరిగేటట్టుగా చేస్తారు మీరు, కొంచెం స్లోగా స్లోగా, అట్నే అట్నే. Okay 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 నిమ్మలంగా రానియండి. బా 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 కొంచెం కొంచెం గడ్డ ఎక్కుతుంది ఫ్రెండ్స్. అట్నే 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 కొంచెం. అబ్బా బాబా బా బహారి దేవుడా, ఎంత ఘోరంగా మట్టి పిసుకున్నదో అన్న. ఫుల్ హిల్సులు అయితే ఫుల్ హిల్స్ అసలు తిరగకుండానే చేస్తుంది అన్న. అబ్బా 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 ముందర టైర్లు అయితే మునిగిందన్న, ఆ రియల్ లీటర్ దాకా పోయిందన్న. ముందటైతే బంపర్ అయితే కనిపిస్తలేదన్న నాకైతే. ఆ స్టీరింగ్ రాడ్ కూడా పోయేటట్టుగా కనబడుతుంది అన్న నాకైతే. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఘోరంగా, అబ్బబ్బా దేవుడా మామూలుగా లేదు నాయన. అన్న ఓ మంచి కొట్టన్న, తాడు మంచి కట్టు అట్నే అన్న. ఫ్రెండ్స్ ఇట్లా తాడు కడతాం ఫ్రెండ్స్, ఇట్లా మళ్ళీ అటు సైడ్ కూడా కడతాం ఫ్రెండ్స్ మేమైతే. అట్లా కట్టినాక బండి నిమ్మలంగా బయటికి వెళ్తాం కట్టగలుగుతా అన్న. మా అన్న అయితే మట్టి తీస్తుండన్న. ఇక ఇంకో ఆయన బొకర్ పడక అయితే తాడు పట్టుకొని పోయిండు దగ్గరికి అయితే. అప్పు మట్టి కూడా తీస్తాడు నాయన, పెద్ద డ్రైవర్ అని చెప్పి పోయిండు. కానీ ఓ ముందడ మా మిచ్చ గుద్దోడు కూడా ఉన్నాడన్న, తీస్తాడు. ఇంకా నిమ్మలంగా మిచ్చ గుద్దోడా, కొంచెం నిమ్మలంగా రాని బండి అయితే మళ్ళీ ఏదైనా ఖరాబ్ చేసేటాడు చేకురి మిచ్చ గుద్దోడా. నిమ్మలంగా నిమ్మలంగా అట్నే అట్నే అట్నే. అన్న మా వాళ్ళు అయితే ఫుల్ హిల్స్లో అయితే ఘోరంగా తీస్తారన్న, మట్టి అయితే మామూలుగా లేదన్న. అట్నే అట్నే ఫస్ట్ నువ్వు మట్టి తీరా బాబు, మట్టి తిను. ఓ బో అన్న అట్నే అన్న రెండు సైడ్లు అయితే కట్టేస్తున్నాం అన్న తాడైతే. అన్న మిచ్చ గుద్దోడు కొంచెం వెనక రానియమని చెప్పండి అన్న. అట్నే బా అన్నా నువ్వు మట్టి తీస్తానికే సరిపోతావు, మా మనోడైతే ఇక తాడు కడతానికి సరిపోతారు. ఓ మనోళ్ళు సినిమా టాకీస్ చూస్తారు పక్క నుంచి. ఓ మొత్తం ఏ సలార్ 2 మూవీ అన్న ఇదైతే మామూలుగా అయితే లేదు. సలార్ చూసినా కానీ నాకైతే ఇష్టంగా అనిపించలే, కానీ ఇది చూస్తే మాత్రాన ఇక షోకి ఈ వీడియో అయితే పంపాలన్న చాలు. ఈ వీడియో ఎలా ఉందో చెప్పాలన్న మీరే. ఇక ఈ వీడియో అసలు మీరు ఇంత ఘోరంగా దిగబడ్డది ఏడా చూసి ఉండరన్న. కల్టివేటర్ అయితే అసలు నాకు కనబడనే కనబడతలేదన్న. ఓ మా మెచ్చగుదడు గొర్రెలు లేపుతాడు, ఓ వెనక రానియరా బాబు. అట్లే అన్న తాడు కట్టేస్తాడు, కట్టేసిండు దగ్గర పడ్డది. ఇప్పుడు వెనక అన్న అట్లే అన్న కొంచెం మట్టి తీయాలన్న అన్న నుంచి. అన్న మావాడే చేయి కడుక్కున్నాడు, బండి ఎక్కుతాడు. ఎక్కండి అన్న మీరు, మాకేం చెప్పనవసరం లేదు. ఎక్కండి. ఓ మీరు నవ్వింది సార్లు ఎక్కువ అయిపోయింది. వారి దేవుడా. ఓ ఇప్పుడు మా దావిదన్న ఎక్కిండు, దావిదన్న ఎక్కి ఎక్కుడికి సీటే అనిగిందన్న కిందికైతే. సీట్ అయితే మొత్తం పోయిందన్న, ఇక సీట్ దుంప నాశనమే. ఓ ఆరి దేవుడా ఇంత ఘోరంగా దిగబడితే పైన కింది అన్న అన్న అట్లా ఎందుకు ఆగం చేస్తుర్రు అన్న, కొంచెం నిమ్మలంగా రానియండి. తాడు కట్టినాక ఈ అనవసరంగా కింద పైన లేపుడు ఎందుకన్నా. కల్టివేటర్ అయితే పోయింది, కొంచెం ఇంకా కొడితే మారా కల్టివేటర్ ఇరిగిపోవాల్సిందే, కానీ అనవసరంగా కొడతారన్న మీరైతే. బండి అయితే బయటికి అయితే ఎల్లుడు కష్టమే అనిపిస్తుంది అన్న నాకైతే. వారి దేవుడా అన్న ఇంత ఘోరంగా దిగబడ్డది అది. ఆ చౌట పూల ఏడెళ్తుంది అన్న బండి, ఎల్లుడు కష్టమే అన్న నాకు తెలిసి అయితే. అట్లే అట్లే బా బండి లేస్తుంది కానీ బండి అయితే బయటికి వెళ్ళదు. ఆ చౌట పూల ఏమి వెళ్తుందో ఏమో అన్న నాకైతే అర్థం కావట్లేదు అన్న. అట్నే అట్నే అది చౌటాపుకు ఇంకా నీళ్ళు ఉండకుంటే మన అబ్బో మా వాళ్ళు ముందు కట్టేసిరన్నా. ముందు కట్టేసిర్రు. బా బాబా వెనక తీసుడు ఇబ్బంది అయిపోయిందని ముందు గుంజారన్న. వేరే స్టైల్లో ఉంటుందన్న, మేము గుంజుడే ముందర బండి వేసుకుంటూ పోతుందా నువ్వు అన్న. ఎట్లా ఏం చేసినా కానీ మా ప్రవీణ్ బాడ్కా ఎక్కితేనే దిగిందన్న బండి అయితే బయటికి వెళ్ళిందన్న. అబ్బాబా దావిదన్న ఎక్కి కొడికి బండి కిందికి అనిగింది కానీ పైకి అయితే తేలలే అన్న. మావాడు ఎక్కేసిండు బండి అయితే తీసేసినామన్న బయటికి అయితే. ఏమైనా కానీ అన్న బా ఏం మా మెచ్చగుద్దోడు గుంజుడు గుంజుకే మాత్రాన బండి ఏడ్చుకుంటా బయటికి వెళ్ళేసిందన్న. అంత పవర్ ఉంటుందన్న మా వాసుగాని బండికి అయితే. కానీ మహేంద్ర 475 బండి అయితే వేస్ట్ అనిపిస్తుంది అన్న నాకైతే. దిగబడితే మనం బయటికి వెళ్ళుడు కష్టమే అనిపిస్తుంది అన్న. అదే అంటే ఈ బండి అని కాదు, ఏ ప్రతి ఒక్క బండ్లు అయితే దిగబడితే బయటికి వెళ్ళుడు ఇబ్బందికరంగా వెళ్తుందన్న. తాడు కట్టాల్సి వస్తుంది, ఇంకో బండి అయితే రావాల్సి వస్తుంది. అదే ఇప్పుడు మన ఈ సోనాలిక బండి, జాండీర్ బండి అయితే వాటికి ఏం అవసరం లేదన్న, ఆటంతటా అవే వెళ్ళిపోతాయి. కానీ ఇప్పుడు చూడండి అన్న. ఓకే అన్న, ఇంతటితో అయితే వీడియో అయితే అయిపోయిందన్న. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
నేను ఏట్లా కొట్టినా బండిని నువ్వేం చేస్తావు? నాకు నేను కూడా అంటే నీ చెప్తా
నట్లు ఒక్కటి బిండ్ అయింది అనుకో.
చెప్తా ఇను, బండి మడి టైం గప్పు గప్పు అని కుక్కదు.
వెళ్ళిందా? తమ్ముడు నువ్వు శబాస్ రా.
చక్రాలు చూడండి, రెండు చక్రాలు. అన్నా పోదాం చక్రాలు రెండు.
ఆ చక్రాలు చూడరా రే, 3 చక్రాలు వేసుకొని వచ్చిండు రాడు.